కోల్పోయాడు.
అదే కు
ఇవాళ ప్రతిసారి కూడా పవన్ కళ్యాణ్ పేరు లేకుండా, జనసేన పేరు వాడకుండా చంద్రబాబు ముందుకెళ్ళలేకపోతున్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే విడిగా ఉట్టి తెలుగుదేశాన్ని నమ్మట్లేదు జనం అని గ్రహించారు.
హ్మ్.
తన నమ్మట్లేదు కాబట్టి జనం కొంతైనా నమ్ముతున్నటువంటి పవన్ కళ్యాణ్, నిజంగా మళ్ళీ జనం అంతా పవన్ కళ్యాణ్ నమ్ముతుంటే అసలు ఈయన ఈయన దగ్గరికే రాడు పవన్ కళ్యాణ్.
హ్మ్. అంటే దానికి ఏంటి కారణం అనుకోవాలి? సొంత పార్టీ బలహీనత? లేదంటే ప్రత్యర్థి బలం ఎక్కువగా ఉండడమా?
అంటే టైం పరిమితంగా ఉండటం, సోషల్ మీడియా యుగం. ఇదివరకటి రోజుల్లో ఏంటంటే ఇవాళ ఎలక్షన్ అంటే ఐదేళ్ళు అంటే చాలా లాంగ్ టైం. ఎందుకని ఎవడు వ్యాపారం వాడిదే, ఎవడు వృత్తి వాడిదే, మా కమ్యూనికేషన్ మనకు ఓన్లీ పేపర్ తప్పించి ఇంకోటి ఏదో ఉండేది కాదు.
అవును. హ్మ్.
పేపర్ టీవీ తప్పించి అది చూసేది ఎంతసేపు చూస్తాం మనం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ ఆ టైం ఎలక్షన్ మేనేజ్మెంట్, పోల్ మేనేజ్మెంటే ఇన్ఫ్లుయెన్స్ మెదళ్ళ మీద.
అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు రాజకీయం అనేటువంటిది జనానికి ఒక ఐదు నిమిషాల పని రోజుకి, అంతేగాని దాని మీదనే అసలు కాన్సన్ట్రేషన్ అనేది ఉండేది కాదు.
హ్మ్. హ్మ్. అవును.
మనం గుర్తు తెచ్చుకుంటే ఓన్లీ ఎలక్షన్స్ అప్పుడు మాత్రం పత్రికలో చదివేవాళ్ళం, అంతే తప్పించి అంత సీరియస్గా అనుకునేవాళ్ళం కాదు.
ఉ ఉన్ అవును. ఉంచరు కూడా. హ్మ్. హ్మ్.
కానీ ఈ చేతుల్లో సెల్ ఫోన్లు, సెల్ ఫోన్లకు మొబైల్ డేటాలు వచ్చాక ప్రతి గంట ప్రతి నిమిషం రాజకీయం గురించి మాట్లాడుకుంటున్నారు.
స్మార్ట్ యుగం.
రాజకీయం ఎట్లుండాలో ఆకాంక్షిస్తున్నారు, ఏది విశ్వసనీయత ఏది లేదు ఇవన్నీ మాట్లాడుకుంటున్నారు.
హ్మ్. అవును.
వీటిట్లో ఏమైపోయిందంటే నిమిష నిమిషానికి మార్కులు వేస్తుంటే ఆ ప్రతిసారి మార్కుల్లో ఇప్పుడు ఇద్దరు ఈయన మేధావి ఆయన చెడ్డోడు అంటలా, ఈయన చెడ్డోడు ఆయన చెడ్డోడే, ఉన్న వెధవల్లో మంచి వెధవ ఎవరు?
హ్మ్. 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 అదే. హ్మ్.
ఇప్పుడు జనం ఆలోచన ఏంటి?